రెండు నిమిషాలు. ఈరోజు మీ అందరి ఆదరణ మా అభిమానాలతోటి నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క నేతృత్వంలో, లోకేష్ బాబు గారి యొక్క నాయకత్వంలో మనందరం ఈరోజు తెలుగుదేశం పార్టీలో మమ్మల్ని ఆహ్వానించి జాయిన్ చేసిన వారికి కృతజ్ఞతలు ముందుగా తెలియజేస్తున్నాను. మా ఎంపీ గారు పెమ్మసాని చంద్రశేఖర్ గారు కానివ్వండి, ఎమ్మెల్యే అభ్యర్థులు ఈస్ట్ వెస్ట్ పత్తిపాడు వాళ్ళు కూడా వేదిక మీద ఉన్నారు. మా సోదరుడు నాన్నగారు వేదిక, అందరూ కూడా వేదిక మీద ప్రతి ఒక్కరు కూడా మీకే చెప్పారు సార్, మీ నాయకత్వమే మాకు కావాలి సార్, మీ నాయకత్వంలో పనిచేస్తానని చెప్తున్నారు సార్. లోకేష్ బాబు గారు తో పాటుగా ఉన్నటువంటి ఆరు నియోజకవర్గాల్లో మనం కష్టపడి పనిచేసి తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమితో ఉన్నటువంటి ఈ ప్రాంతాల్లో ప్రతి ఒక్కటి అఖండ మెజారిటీతో గెలిపించాలని మీ అందరి సహకారంతో నేను ముందుకు వెళ్తాను. మీరందరూ కూడా చెయ్యి చెయ్యి కలిపి ఈ వైసీపీకి ఈ వైసీపీకి జగన్ రెడ్డికి బుద్ధి వచ్చేలా, వైసీపీకి జగన్ రెడ్డికి బుద్ధి వచ్చేలా చేయాలంటే వాళ్ళందరికీ కూడా సింగిల్ డిజిట్ కే పరిమితం చేయాల్సిన అవసరం మనందరం ముందు ఉంది. వారు అరాచకాలు చేద్దాం, అవినీతి సొమ్ముతో ఎలక్షన్ లో అరాచకాలు సృష్టించి ఏదో విజయం సాధిద్దామనే ఒక కుట్రతో వాళ్ళు పయనిస్తున్న సంగతి మనందరికీ తెలుసు. నేనే సవాలు ఇస్తా వైసీపీకి, జగన్ రెడ్డికి, నీ కుట్రలో కుతంత్రాలు అరాచకాలు ఎదుర్కొంటానికి మేమంతా సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాం. ఎక్కడైనా సరే ఎటువంటి దాడులు చేసినా అడ్డుకుంటాం, ఎదుర్కొంటాం, పోరాడతాం, ఎన్డీఏ కూటమిని గెలిపించి తీరుతామని మీ అందరి సమక్షంలో nara lokesh గారికి గుండె నిండా ఆనందంతో హామీ ఇస్తున్నాం. మనం అందరం కూడా ప్రతి ఒక్కరు ఒక సైనికులాగా పనిచేసి విజయాన్ని కృషి చేయాలని ప్రతి ఒక్కరు కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమానికి నాతో పాటు వేలాదిగా వచ్చే మీ అందరూ కూడా కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.